అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు అందరూ విరివిగా వాడేది చిరుధాన్యాలు. దీని విలువ ఇప్పుడు తెలుసుకున్నారండి మన ట్రెండ్. ఒకప్పుడు మన పెద్దలు ఎందుకు అంత ఆరోగ్యంగా ఉన్నారు, ఇప్పుడు మనం ఎందుకు ఎంత రోగాలు బారి పడిపోతున్నాయి? ఈ ఫాస్ట్ ఫుడ్స్, ఈ వైట్ రైస్ తినడం వల్లే కదా అనుకుంటూ మన ఆలోచన మార్చుకుని చిరుధాన్యాల వైపు మనం అడుగులు వేశామండి. చిరుధాన్యాలంటే మిల్లెట్స్, తృణధాన్యాలు, కొర్రలు, అండ్రు కొర్రలు, జొన్నలు, ఊదలు, అరికెలు, సామలు, గరికెలు, సజ్జలు, ఎన్నో ఎన్నో రకాలు ఉన్నాయండి. ఇవన్నీ చిరుధాన్యాలే. ఇవన్నీ వాడి మన ఆరోగ్యాన్ని రక్షించుకుందాము. దీన్ని విరివిగా మన వంటకాల్లో ఉపయోగించుకుందాము. ఈ చిరుధాన్యాలన్నీ మా అమ్మాయి మాధవీలత వాళ్ళ నాన్నగారి కోసము పంపించారండి. ఇప్పుడు అందరం కూడా మనం చిరుధాన్యాలు తింటున్నాము ఆరోగ్య రక్షణ కోసము. ఒకప్పుడు పాత వాడేటప్పుడు జొన్న కూడు తినేవాళ్ళు, వాళ్ళు వాళ్ళు ఊదల కూడు తింటారు అనేవాళ్ళు. ఇప్పుడు ఆ యొక్క జొన్న కూడులో, ఆ ఊదల కూడులో ఇప్పుడు జనమందరూ ఆరోగ్య రక్షణ కోసం తింటున్నారు. ఇది బాగా ఉడకాలండి. ఎంత బాగా అంటే చాలా మెత్తగా అయిందాక ఉడికించాలి.
ఈ కొర్ర బియ్యం ఓ పక్కన ఉంచేసి పోపు తయారు చేసుకుందామండి. పోపులో ముందుగా అల్లం ముక్కలు ఎక్కువ వేయాలండి. అల్లం ముక్కలు ఎంత వేస్తేనే ఈ కొర్ర బియ్యానికి అంత టేస్ట్ వస్తుంది. మనకి ఏ పోపులు కావాలంటే ఆ పోపులు వేసుకోవచ్చండి, ఇష్టంగా వేసుకోవచ్చు, పోపులన్నీ వేసుకోవచ్చు. నేను మాత్రం అల్లం వేస్తున్నాను, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేస్తున్నాను. ఇంకా వేరుశెనగ పలుకులు అవన్నీ వేయకూడదు, డామినేట్ అయిపోతుందని. అల్లం ముక్కలు ఎంత వేస్తేనే అంత టేస్ట్. ఇది బాగా ఎర్రగా వేగిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసిస్తానండి.
వేయించిన పోపు దినుసుల్లో ఉడికించిన కొర్ర బియ్యాన్ని చక్కగా కలుపుకుందాము.
పెరుగు వేసుకుందాము. పెరుగు వేసి కలిపి ఎంత పెరుగు కావాలో అంత పెరుగు వేసుకొని ఉప్పు అది చూసుకోవాలి. ఇంతకీ ఈ ఫుడ్ ఎవరికంటే నలభై దాటిన ప్రతి ఒక్కరికి ఇది ఆరోగ్యకరంగా ఉంటుంది. ముసలి వాళ్ళకి చాలా అద్భుతంగా ఇది బలాన్ని ఇస్తుందండి. మనం ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మిల్లెట్స్ తోటి కదా ఏదో ఒక రకంగా చేసుకొని తింటున్నారు, ఆరోగ్యం అనే కదా. ఈ విధంగా ముసలి వాళ్ళకి చేసి పెడితే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారండి. జనాలు మంచిగా బతుకుతారు. వాళ్ళకి ఈ విధంగా మిల్లెట్స్, ఇప్పుడు మిల్లెట్ అందరు మిల్లెట్లతో రకరకాలు చేసుకోవచ్చండి. ఈ విధంగా పెరుగన్నం చేసుకోవచ్చు, పాయసం చేసుకోవచ్చు, జావ చేసుకోవచ్చు, అట్లు, ఇడ్లీ ఒకటి కాదు, ఇప్పుడు మిల్లెట్స్ తోటి అన్నీ చేసుకుంటున్నారు. ఈ విధంగా మీరు చేసుకోండి, ఇది బాగుంటది.